గత రెండేళ్ల క్రితం ఇంటి పెద్ద కుమారుడు వరద ప్రవాహంలో కొట్టుకుపోయి చనిపోయాడు. మరో ఇద్దరు చిన్నపిల్లలు పోషణ కష్టంగా మారింది. కిడ్నీ వ్యాధితో డయాలసిస్ చేయించుకుంటూ జీవనం సాగిస్తున్నానని దాతలు స్పందించి సహాయం చేయాలని తిరుపతి జిల్లా గూడూరు మండలం పోటుపాలెం గ్రామానికి చెందిన తిరునామల్లి వెంకటేశ్వర్లు భార్య లక్ష్మమ్మ కోరుతున్నారు. తమ పెద్ద కుమారుడు పవన్ గత రెండేళ్ల క్రితం వచ్చిన భారీ వర్షాలకు వరద ప్రవాహం కారణంగా పంబలేరు వాగులో పడిపోయి మృతి చెందాడు. అప్పటి నుండి కుటుంబ పోషణ కష్టంగా మారడంతో దిక్కుతోచని స్థితిలో కుటుంబం ఇబ్బందులు పడుతున్నామని దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు సహాయం చేయాలని కోరుతూ అధికారులు, రాజకీయ నాయకులు చుట్టూ తిరుగుతున్నానన్నా తమకు ఎవరూ న్యాయం చేయలేదని కన్నీటి పర్యంతమవుతున్నారు. దాతలు ఎవరైనా స్పందించి మా కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నారు.
కోటిపాలెం, తిరుపతి జిల్లా గూడూరు మండలం. నేను డయాలసిస్ పేషెంట్ని. నాకు ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు మా తమ్ముడు బతి తిరిగి పోతుండి పంబలేరు దాటుతుండి గల్లంతయ్యారు. మా తమ్ముడు ఆ రోజు చిక్కాడు. నా కొడుకు వచ్చి పవన్ అనే పిల్లవాడు వచ్చి మూడో రోజు చిక్కాడు. ప్రభుత్వం జగనన్న ప్రభుత్వంలో మాకు రిలీజ్ ఫండ్ కింద కాగితాలు చేశారు. ఎమ్మెల్యే వరప్రసాద్ సార్ కూడా మాకు చాలా కాగితాలు ఇచ్చాడే కానీ మాకు ఆ నుంచి ఒక రూపాయి కూడా మాకు ఏం అందలేదు. నేను డయాలసిస్ పేషెంట్ని, వారానికి మూడు సార్లు పోవాలి. పూర్వం ఇద్దరు పిల్లకాయలు, చిన్న చిన్న పిల్లకాయలు, పని చేసుకోలేక లేని పిల్ల పేదవాళ్ళని. మాకు కయ్యాగాలవాళ్ళు కూడా చింటు భూమి కూడా లేదు. ఆ ప్రభుత్వంలో మాకు న్యాయం జరగలేదు. ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని సునీల్ నన్ను కలిశాను. సునీల్ అన్న అంటే నేను చేస్తాను, తప్పకుండా చేస్తానని చెప్పి భుజం మేము చేసి చెప్పాడు. ఆడకపోతే అదిగో అంటున్నాడు, ఇదిగో అంటున్నాడు, కానీ మనకు వస్తాయని తెలియదు, రాదని చెప్పడంలే.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.